Hi friends, how are you? ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. మేము వచ్చేసి ఆంధ్ర వెళ్తున్నాం అనమాట. మా మరదలు వాళ్ళ ఊరు అనమాట. సో నేను, మా చిన్న పాప, మా మరదలు వాళ్ళ పిల్లలు కలిసి బస్ స్టాప్కి అయితే వచ్చామన్నమాట. సో బస్ కోసం వెయిట్ చేస్తున్నాము. నైన్ థర్టీకి బస్సు. సో ఇప్పుడు నైన్ ఫిఫ్టీన్ అయింది. చూసారా ఎలా కూర్చున్నాము అందరం లైన్గా. సో హాలిడేస్ వచ్చాయి కదా, ఒక ఫోర్ డేస్ అయితే వెళ్దామని చెప్పి మా పిల్లలు అడిగితే అందుకోసం అని చెప్పి అందరం కలిసి వెళ్తున్నాము. సో అలా అందరం కలిసి సరదాగా కూర్చొని ఒక ఫొటోస్ దిగుతున్నాము. సో మా పిల్లలు చూసారా, కోతి పనులు అండి. ఎక్కడికి వచ్చినా అసలు ఫ్యాన్ కావాలంట, ఎండకి ఊపిరాడట్లేదంట, అందుకోసం అని చెప్పి సఫికేషన్ ఉందని చెప్పి వాళ్ళు అట్లా ఫ్యాన్ పెట్టుకున్నారు చిన్నది. సో మా మరదలు తినేమో బస్ కోసం వెయిట్ చేస్తుందన్నమాట. దీనికి టెన్షన్ ఎక్కువ, ఇంకా బస్ రాలేదేంటి బస్ రాలేదేంటి అని చెప్పి అటు ఇటు తిరుగుతుంది. సో ఎట్టకేలకైతే బస్సు వచ్చేసింది, బస్ అయితే ఎక్కేసాము. మా చిన్న పాప చూసారా అండి, బస్సులో హడావుడి చేసేస్తుంది. వెనకాల మా మరదలు వాళ్ళు కూర్చున్నారు. సో అలా బస్ అయితే మూవ్ అయిపోయింది. ఇంకా మేము వెళ్ళేసరికి nine maybe four thirty five అవ్వచ్చు. సో ఈ ఎండలకి నిజంగా అండి అసలు జర్నీ చేయాలంటేనే భయం వేస్తుంది. అసలు చాలా సఫికేషన్ అనమాట. అసలు ఈ ఎండలు అలా ఉన్నాయి. ప్రతి ఒక్కరికి అసలు ఈ ఎండలకి ఎలా ఉంటున్నారో ఏంటో కానీ అసలు బస్సు మూవ్ అయ్యే వరకు చాలా చిరాకు వచ్చేసింది. ఇప్పుడు కొంచెం మూవ్ అయిన తర్వాత రిలాక్స్ అనిపించింది. మా చిన్న పాప సమ్మర్లో మంచిగా ఎండల కోసం అని చెప్పి తనకి సన్ స్క్రీన్ లోషన్ కావాలంట, లాక్మే క్రీమ్ కొనుక్కుంది. ఇది మా మరదలు వాళ్ళ అమ్మ వాళ్ళ ఇల్లు అనమాట. సో వచ్చేసాము. వీళ్ళు వచ్చిన తర్వాత ఇంకా కూర్చొని ఇష్టం వచ్చినట్లు వాళ్ళు ఎంజాయ్ అయితే చేస్తున్నారు. హడావుడిగా ఆటలాడుకుంటూ వాళ్ళు ఇష్టం, ఇంకా సెల్ ఫోన్స్ అని సో హంగామా చేసేస్తున్నారు. ఇల్లు మొత్తం హడావుడిగా ఉంది. వాళ్ళకి ఇక్కడ కూడా గాలే లేదంట, ఫ్యాన్ పెట్టుకొని కూర్చొని ఉన్నారు. మా అల్లుడు చూడండి, మా ఆంటీ అనమాట, స్నానం చేసి పూజ చేస్తుంది. మార్నింగ్ ఇంకా మేము వచ్చాం కదా, మా అందరికీ టిఫిన్లు చేసేసి ఇంకా తను స్నానం చేసి పూజ చేసేస్తుంది. ఆల్రెడీ వంట కూడా స్టార్ట్ చేసేస్తుంది అనమాట. సో విలేజెస్లో తెలుసు కదండి, ఇల్లులు ఏంటంటే కొంచెం వాళ్ళకి పొడవుగా ఉంటాయన్నమాట. ఇలా మనలాగా బెడ్రూమ్స్ లాగా అలా ఉండవు, స్ట్రైట్గా ఉంటాయి రూమ్స్ అనేది. మాకోసం మామ బీరకాయ పప్పు చేస్తుంది, అన్నం కూర ఏదో సంపచ్చడి. సో అలా మేమైతే ఇక్కడైతే ఇట్లా వచ్చి ఎంజాయ్ అయితే చేస్తున్నాము. విలేజ్ అండి ఇది, కొండ్రముట్ల. సో మా మరదలేమో మా కోసం హెల్ప్ చేస్తుంది అనమాట వాళ్ళ అమ్మకి. సో అలా మేమైతే ఆంధ్రాకైతే వచ్చేసాము ఎట్టకేలకి హాలిడేస్కి. ఒక ఫోర్ డేస్ అయితే ఉండి వెళ్ళిపోవాలనుకుంటున్నాము. ఎప్పుడు ఎక్కడికి రాము, చాలా తక్కువ. సో మా బా జాన్వి ఎప్పుడు ఎక్కడికి వెళ్ళట్లేదని చెప్పి ఫస్ట్ టైం ఇంకా ఇలా హాలిడేస్కి అయితే బయలుదేరి వచ్చేసామన్నమాట. ఇంకా ఇక్కడ ఏంటంటే విలేజెస్లో ఎక్కువ కరెంటు తీసేస్తూ ఉంటాడండి. అసలు కరెంట్ అనేది తక్కువ పోవడం రావడం అనమాట. చాలా ప్రాబ్లం ఉంటుంది. ఇది చూసారా బయట వ్యూ అనమాట. అసలు సిటీ కన్నా విలేజెస్లోనే మంచిగా డెవలప్ అయిందండి. మంచిగా రోడ్స్ చూసారా ఎంత నీట్గా ఉన్నాయో. ప్రతి గల్లీకి ఇలా రోడ్స్ వేసారండి. చాలా నీట్గా ఉంది ఈచ్ అండ్ ఎవ్రీ గల్లీ. చాలా బాగుంది ఊరైతే. సో మా మా ఎదురుగానే అమ్మ రాములవారి టెంపుల్ కూడా ఉందన్నమాట. చాలా బాగుంది. కొత్తగా మళ్ళీ పాత టెంపుల్ని తీసి కొత్తగా మంచిగా రీమోడల్ చేశారు. చాలా బాగుందన్నమాట. సో వీళ్ళైతే ఇంకా బయటికి లోపలికి తిరగడమే ఉంది, ఎంజాయ్ చేస్తున్నారు. సాంగ్స్ పెట్టుకొని డ్యాన్స్లు వేయడము, అది డీజే సంబంధించి అది స్పీకర్ పెట్టుకొని బ్లూటూత్ తోటి సాంగ్స్ అయితే వింటున్నారనమాట. ఇక్కడ వచ్చేసి బయట ఆవులు అవి వెళ్తున్నాయి. మా జాను వాటికి బెల్లం అయితే తీసుకొచ్చి పెడుతుంది. ఎంత ముద్దుగా ఉన్నాయి చూసారండి, ఎంత బాగా వెళ్తున్నాయి అసలు. విలేజ్ వాతావరణమే వేరండి, చాలా బాగుంటుంది. నాకు చాలా ఇష్టము. సో మా జానుకి కూడా చాలా చాలా ఇష్టము. ఇవి సిటీస్లో ఇలా ఉండదు కదా, ఇలా స్పేసియస్గా ఫ్రీగా మనం బయటికి వెళ్ళి ఇలా చూసేది ఏం తక్కువ అనమాట. అందుకోసం మా బంగ్ జానుకి ఇలా బయట ఇలా వచ్చేసరికి హ్యాపీ అనమాట దానికి. సో ఎంజాయ్ చేస్తుంది మా జాను అయితే. సో అవి చూసారా ఎంత ముద్దుగా వెళ్తున్నాయో. వాటికి మనం ఏదన్నా ఇలా పెడితే ఎంత ఇష్టంగా తింటాయో. చాలా మా బాగుంటుందండి అసలు గోమాత. అసలు మనము మంచిగా దానికి దండం పెట్టుకున్నా, మనకి నచ్చిన ఫుడ్ పెట్టినా. ఇది వచ్చేసి అమ్మవారిది అనమా సారీ రాములవారి టెంపుల్ అనమాట. కొత్తగా కట్టించారు. చూసారండి ఎంత బాగుందో రాములవారి టెంపుల్. విలేజెస్లో ఎక్కువ రాములవారి టెంపుల్కి బాగా ప్రిఫరెన్స్ ఇస్తారండి. చాలా బాగుంటాయి అక్కడ ఎవ్రీ విలేజెస్లో రాములవారి టెంపుల్. మంచిగా పూజలు చేయడం కానివ్వండి, ప్లస్ మంచిగా డైలీ వాళ్ళు వచ్చి ఈవినింగ్ పూట భజన కూడా చేస్తారంట. ప్లస్ ఇంకోటి ఇక్కడ వీళ్ళు శ్రీరామనవమి అయితే చాలా చాలా గ్రాండ్గా చేస్తారు విలేజెస్లో. చాలా బాగుంటుంది అనమాట. చూసారా ఎంత బాగుందో లోపల, కొత్తగా అనమాట, కొత్తగా మొత్తం కట్టించారు. చాలా బాగుంది నీట్గా. సో అలా రాములవారి టెంపుల్. ఇది వచ్చేసి చర్చి అనమాట. చూసారండి ఎంత డీసెంట్గా ఎంత బాగుందో చర్చి కూడా. సో అలా మా మరదలు వాళ్ళ విలేజ్ వాతావరణం ఇదంతా. సో చుట్టూ ఆమె చదివిన స్కూల్ కానివ్వండి, చర్చి అవన్నీ ఆమె వీడియో తీసుకొని వచ్చింది. అంత ఆమెకి బాగా గుర్తొచ్చాయంట. చాలా రోజుల తర్వాత వెళ్తాం కదా, అందుకోసం అన్నీ అలా వీడియోలో క్యాప్చర్ చేసింది. సో ఇది మా వీడియో. అలాగే చాలా అయితే తీసాను, అన్నీ మీకు అప్డేట్ చేస్తా. Please like, share, subscribe my channel.